హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక ఫుల్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మనందరికీ ఎంతో ఇష్టమైన పచ్చిమిర్చి వేసిన చింతకాయ తొక్కుతోనైతే మీ ముందుకు వచ్చాను. ఆంధ్ర సైడ్ ఏమో పచ్చడి అంటారు, తెలంగాణ సైడ్ ఏమో తొక్కు అంటారు. ఏదేమైనా సరే నోరూరించే చింతకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఈ చింతకాయని ఫ్రెష్గా మార్కెట్లో నుంచి తెచ్చుకొని వీటినైతే మంచిగా కడిగేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే విరిచేసి పక్కన పెట్టుకున్నాను. వీటికున్న నార అయితే మ్యాక్సిమం తీసేయాలన్నమాట, రాకపోతే వదిలేసేయాలి. మ్యాక్సిమం నార తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను అనమాట. చింతకాయలు పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు క్వాంటిటీ ఎక్కువే పడుతుంది. మీకు కరెక్ట్ కొలతతో చెప్పాలంటే వంద గ్రాముల చింతకాయలకి పావు కిలో పచ్చిమిరపకాయలు అయితే పడతాయి అనమాట. స్పైసీ ఎక్కువ తినలేము అనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయని కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయని బాండీలో కొద్దిగా నూనె వేసి వాటిని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. వెనకటి రోజుల్లో చింతకాయలు దొరికినప్పుడు సీజన్లో దొరుకుతాయి కదా, ఆ చింతకాయని ఏం చేసేవాళ్ళు అంటే రోట్లో ఉప్పు వేసి దంచి నిల్వ చేసేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో అంత టైం లేదు కాబట్టి అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు ఘాటు పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఇలా పేలుతా ఉంటాయి అనమాట. నేను ఘాటు పెట్టలేదు, అందుకే మూత పెట్టేసి పచ్చిమిర్చిని అయితే మగ్గించుకున్నాను. ఇలా దోరగా మగ్గిన పచ్చిమిరపకాయలు అయితే ఒక ప్లేట్లో తీసుకొని వాటిని అయితే చల్లారి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక పక్కన చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మనం ముందుగా విరిచి పెట్టుకున్న చింతకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడిని పచ్చిమిరపకాయలతోనే కాదండి, ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటది. ఎండుమిర్చి వేసుకున్నప్పుడు కొద్దిగా పల్లీలు యాడ్ చేసుకొని పచ్చడి చేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. చింతకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట, చింతకాయలు వేడికి మెత్తగా అయిపోతాయి. జస్ట్ అలా వేసి ఒక్క నిమిషం సోతే చేసుకొని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెనకటి రోజుల్లో అయితే ఏదైనా జ్వరం వచ్చినా, నోటికి పుల్లగా తినగాలనిపించినా ఈ పచ్చడి అనేది జాడీలో పెట్టి నిలవ పెట్టుకునేవాళ్ళు. దానిని కొద్దిగా పక్కకు తీసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చడి పెట్టుకునేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్ ఉండేది. వెనకటి రోజుల్లో పొలాలకి వెళ్ళేవాళ్ళు కదా, అక్కడ చింత చెట్లు ఉంటే ఆ చింతకాయలు రాలగొట్టుకొచ్చేసి వాటితోనైతే పచ్చడి పెట్టుకునేవాళ్ళు. ఉండి ఉండి అవి కూడా అంతరించిపోయినాయి అనమాట. చింతకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న చింతకాయలను యాడ్ చేసుకున్నాను. చింతకాయలతో పాటు ఒక రెండు వెల్లుల్లిపాయలు ఫుల్ గబ్బాలు అయితే తీసుకుని యాడ్ చేసుకున్నా. దానిలోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట, ఎందుకంటే పులుపుతనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుంది. వీటన్నింటిని కలిపేసేసి ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు అనమాట, టేస్ట్ బాగోదు. కచ్చపచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. మెయిన్ ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ అనేది ఎక్కువ తిప్పుకోకూడదు, ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పుకోవాలన్నమాట. అప్పుడే కచ్చపచ్చగా నలుగుతాయి పచ్చిమిర్చి కూడా. పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్సీ తిరగట్లేదు, టైట్గా ఉంది పచ్చడి అనుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి.
గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి ఏం పాడవదనమాట, నిలువ ఉంటుంది. అలానే చల్లటి నీళ్ళు యాడ్ చేయకూడదు, పచ్చడి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఉప్పు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా పోపు వేసుకుంటున్నాను అనమాట. ఒక బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. దానిలో పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దీనిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర ఇంగువ అయిపోయింది, నేను చూసుకోలేదన్నమాట. పోపు సమానంగా వేగితేనే పచ్చడికైనా పప్పుకైనా దేనికైనా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా తుంచేసి యాడ్ చేసుకుంటున్నాను. అయితే అప్పటి రోజుల్లో పెద్దవాళ్ళు పచ్చళ్ళకి తాలింపు వేస్తే తినేవాళ్ళు కాదనమాట. మా నాయనమ్మ అలానే గోంగూర పచ్చడి అయినా చింతకాయ పచ్చడి అయినా తాలింపు వేస్తే తినేది కాదు, ఆమెకి సపరేట్గా తీసుకునేది అనమాట. వేడి వేడి అన్నంలో ఒట్టి పచ్చి పచ్చడి వేసుకొని తినేది, అదొక రకమైన టేస్ట్ అంట. అట్లా తిన్నా కూడా బాగుందనేవాళ్ళు. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను అనమాట. కొద్దిగా పచ్చడి రుబ్బుకునేటప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇంకొంచెం ఇప్పుడు పోపులో యాడ్ చేసుకుంటే పచ్చడికి మంచి కలర్ అనేది వస్తుంది. ఈ పోపు కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు పచ్చడి యాడ్ చేయకూడదు అనమాట, పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ ఒక రెండు నిమిషాలు గోరువెచ్చగా ఆయిల్ ఉన్నప్పుడు పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసేసుకొని పోపు అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని పచ్చడి వేడి వేడి అన్నంలో ఒక స్పూను పచ్చడి ఒక స్పూను నెయ్యి వేసుకొని తింటే అమృతంలా ఉంటుంది. అంతేకాదు ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఇలా ఏదైనా పచ్చడి చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది.
ఏ
సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ పచ్చళ్ళు అనేవి పట్టుకుంటాం కదా మనం. ఇప్పుడు చింతకాయలు దొరికే సీజన్ కాబట్టి మీరు కూడా చింతకాయలు తెచ్చేసేసుకొని ఇలా ఇన్స్టెంట్గా చింతకాయ పచ్చడి అయితే చేసుకోండి.
పోపంతా
అంతా పచ్చడికి పట్టేలాగా కలిపేసేసుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్లో కానీ లేదా గాజు సీసాలో కానీ నిల్వ ఉంచుకుంటే ఈజీగా నెల రోజులైనా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి.
ఎయిర్ టైట్.
డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి డైలీ కర్రీస్ చేయడానికి టైం ఉండదు కాబట్టి ఇలా అప్పుడప్పుడు పచ్చడి చేసుకొని ట్రై చేయండి, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. ఏం లేదండి, చింతకాయలు దొరికినప్పుడు మంచిగా కడుగేసుకొని వాటిని కొంచెం ఆరబెట్టేసేసుకొని ఉప్పు వేసి దంచి ఒక సీసాలో నిల్వ పెట్టుకుంటే ఇలా కావాల్సినప్పుడల్లా పచ్చడి చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టైం ఎండుమిర్చితో కూడా చేసి చూపిస్తాను. అంతేనండి, మన చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.